Bye. Hello పిల్లలు, గుడ్ మార్నింగ్. Good morning.
Prasanna Venkatesh sir, secretary Gurukulam schools sir.
Secretary, చిన్న చిన్న అబ్జర్వేషన్ చూశాను.
అవును సార్.
నమస్కారం. నమస్కారం స్వామి, రండి. బాగా చదువుకుంటున్నారా? నమ్మకమేనా? స్కూల్ బాగుందా? ఫుడ్ బాగుందా? టీచర్స్ బాగా చదువు చెప్తున్నారా? చెప్పమని చెప్పారా? లేదా? లేదా? మీరు మనస్ఫూర్తిగా చెప్తున్నారు. Good children, I'm proud of you. Good, I wish all the best. Hi, how are you? బాగున్నావా? గుడ్ అమ్మా. నమస్కారం అమ్మా. ఎన్నో క్లాస్ అమ్మా నువ్వు? సెవెంత్. నువ్వమ్మా? సెవెంత్. అందరూ సెవెంత్ క్లాస్ వాళ్ళు ఉన్నారు అక్కడ. Okay, bye, see you. బాగా చదువుకుంటారు, మీ స్కూల్కి పేరు తెస్తారు, మీ అమ్మ నాన్న కూడా పేరు తెస్తారు, ప్రభుత్వానికి కూడా మంచి పేరు తెస్తారు. నమ్మకమేనా? ఓకే అమ్మా, bye bye, good luck. Principal అమ్మా, ఇంటర్మీడియట్ ఉందా?
ఉంది sir.
ఇంటర్మీడియట్లో what is the results అమ్మా?
First ninety four percent senior inter sir, ninety six percent junior inter sir. Tenth class ninety eight percent sir.
Tenth class hundred percent రావాలి కదా.
ఈ సంవత్సరం ఆ- ఆ పనిలో ఉన్నాం సార్.
మీ స్కూల్లో ఎంతమంది ఐఐటికి కానీ ఐఐఎంకి కానీ పోయారు ఇప్పటికి?
ట్రిపుల్ ఐటీకి సెలెక్ట్ అయ్యారు సార్ ఒక ప- పన్నెండు మంది స్టూడెంట్స్. ఎంబీబీఎస్ చేస్తుంది సార్ కళ్యాణి అన్న పాప.
ఓకే అమ్మా, good luck, congratulations, thank you. ఏ పిల్లలు, గుడ్ మార్నింగ్. నమస్కారం అమ్మా, గుడ్ మార్నింగ్. ఏం చదువుతున్నావు? Fifth class. ఏం చదువుతున్నావు అమ్మా? Fifth class. భోంచేస్తున్నావా?
రే సాత్విక్, కొంచెం వెనక్కుండు.
వీక్గా ఉన్నావు, బలంగా ఉండాలి. గుడ్ మార్నింగ్ అమ్మా. Good morning. Hi, good morning. రండి. Bye, see you. Okay అమ్మా, నమస్కారం అమ్మా అందరికీ. ఎన్నో క్లాసు? ఫిఫ్త్. అందరూ ఫిఫ్త్ క్లాస్. హీరో అంతా ఫిఫ్త్ క్లాసా? ఓకే ఓకే అమ్మా, నమస్కారం అమ్మా అందరికీ. బాయ్. బాగా చదువుతున్నారా? నమ్మకమేనా? ఓకే, నమస్కారం. Bye, good day for you. Thank you అమ్మా, నమస్కారం. బాయ్ అమ్మా, బాయ్.